హాయ్ ఫ్రెండ్స్, ప్రతి ఒక్కరూ జాగ్రత్తగా ఈరోజు వచ్చినటువంటి పేపరు చదవండి. ఎందుకంటే అన్ని రకాల పేపర్లు మనం మీకైతే కనుక చక్కగా మన టెలిగ్రామ్ గ్రూప్ ఉంది, Ratnam competitive bits. Ratnam competitive బిట్స్లో ఉదయాన్నే అన్ని రకాల న్యూస్ పేపర్లో నేను పెడుతున్నాను. ఓకేనండి. నిన్న జరిగినటువంటి దేశవ్యాప్తంగా మొత్తం మనం చూసాం, సమ్మె జరిగింది, బంద్ ప్రశాంతంగా జరిగింది. అలాగే ఇక్కడ ఒక ఆర్టికల్ వచ్చింది, దయచేసి చదవగలిగిన వాళ్ళందరూ మీరు చదువుకోండి. ఇప్పటికే DSC అభ్యర్థులు రీనోటిఫికేషన్, ఎందుకంటే మేము చాలా నష్టపోయాం. ఇక ప్రధానంగా మీలో ఎవరైతే మాకు ఆప్షన్స్ చేంజ్ అయిపోయాయి, రెస్పాన్స్ షీట్లో చాలా ప్రాబ్లమ్స్ వచ్చాయి అన్నటువంటి అభ్యర్థులు మీరు మీ రెస్పాన్స్ షీటు, మీ హాల్ టికెట్టు, మీ ఆధార్ కార్డు తీసుకుని DSC కన్వీనర్ గారి దగ్గరికి అయితే ఆల్రెడీ చాలామంది వెళ్ళారు. సో వెళ్ళి వస్తూ ఉన్నారు. వెళ్ళాలి అనుకున్నటువంటి వాళ్ళు మరి వెళ్ళి అక్కడ మీరు కలవండి ఫస్ట్, ఓకేనా. తదుపరి చర్య వారు చెబుతారు. లేదనుకోండి అప్పుడే ఇక దీని యొక్క సంగతి అంతా ఎక్కడ ఉంటుందంటే కోర్టులో తేల్చుకోవడం జరుగుద్ది. ఆల్రెడీ కోర్టుకి వెళ్ళినటువంటి పంచాయతీ వేరు, ఇది నార్మలైజేషన్ సిబిఎస్సి వాళ్ళు ఈ పంచాయతీ అనేది వెళ్ళింది. ఇది మీకు చెప్పినా చాలామందికి అర్థం కాదు. ఈ వారంలోనే అది బెంచ్ మీద కూడా చక్కగా రాబోతుంది. నేను మీకు ఆ అప్డేట్, ఆ విషయాలన్నీ కూడా అందిస్తానండి, ఓకేనా. అలాగే ఇక్కడ రీనోటిఫికేషన్ కొంతమంది నాకు బహుశా నాకు రాత్రి ఫోన్ చేస్తే కొన్ని వరస్ట్ లాంగ్వేజ్లో బూతులతో మాట్లాడారు. నేను అనుకున్నాను వీళ్ళు నిజంగా వాళ్ళ తల్లిదండ్రులు పాపం సరిగ్గా చదివించలేదేమో, వాళ్ళు చదివించలేదేమో, వీళ్ళు ఎలాంటి వాళ్ళు రకరకాలుగాను ఆ బూతులతో వాళ్ళ ఫోన్లు చేయడం, మెసేజ్లు పెట్టడం. మీరు కింద చూడండి, ఇలాంటి వాళ్ళే. కాబట్టి మీకు తెలుసా, కష్టపడిన అభ్యర్థులు బాధలో వేరు. ఇలాంటి డబ్బులు కట్టేసి బ్యాక్ డోర్న చూస్తున్నటువంటి అభ్యర్థులు ఎలా తయారయ్యారంటే ఈరోజు సో రకరకాలుగా మాట్లాడడం వీళ్ళేనండి. నేను చెబుతున్నా 100% ఇలాంటి వ్యక్తులే స్కూల్లో చిన్న పిల్లల మీద అఘాయిత్యాలు చేస్తున్నారు చూసారా, ఇలాంటి వాళ్ళే. ఈ నెగిటివ్ కామెంట్లు పెడతారు చూసారా, కొంతమంది బుర్ర లేని వాళ్ళు, బుర్ర తక్కువ వాళ్ళు ఉంటారు చూసారా, అలాంటి వాళ్ళు వీళ్ళే రేపొద్దున పిల్లల మీద అఘాయిత్యాలు చేసేవాళ్ళు. అసలు జరిగే పరిస్థితి ఏంటో తెలియట్లే, మానవత్వం లేనటువంటి పనికిమాలిన వాళ్ళు. ఇక్కడ ఒక ఆర్టికల్ వచ్చింది, మీరు చదువుకోండి. అదే ఈ ఆర్టికల్ మీరు చదువుకోండి. ఇది నువ్వో నేనో వేసింది కాదు కదా, సాక్షాత్ అధికారులు చెప్పేది. ఏంటి, రాష్ట్రంలో మన రాష్ట్రంలో ప్రస్తుతం అయితే కనుక 4750 పాఠశాలలో 0 అడ్మిషన్లు అంట. 0 అడ్మిషన్లు 1 నుంచి 6వ తరగతి. ఇక్కడ 1-6 తరగతుల్లో చేరని విద్యార్థులు ప్రభుత్వ పాఠశాలల్లో చేరే విద్యార్థుల సంఖ్య ప్రతి ఏటా పడిపోతుంది. ప్రభుత్వ పాఠశాలల్లో విద్యార్థుల దుస్తులు, బూట్లు, పాఠ్యపుస్తకాలు వంటి ఉచితంగా అందిస్తున్న విద్యార్థుల సంఖ్య పెరగడం లేదు. సంస్కరణల పేరుతో ప్రభుత్వం తీసుకొస్తున్న చర్యలు ఏమాత్రం వల్ల ఉపయోగం ఉండకపోవడంతో మరింత నష్టాన్ని చేకూరుస్తున్నాయని విద్యావేత్తలు కూడా ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. విద్యార్థులు బడికి దూరం చేయడం, ప్రతి ఏటా ఉపాధ్యాయుల భర్తీ చేయకపోవడం వంటి కారణాల వల్ల సర్కారు బడుల్లో పిల్లలు చేరక తగ్గుతుందని అంటున్నారు. 2025-26 విద్యా సంవత్సరంలో సుమారు 4750 పాఠశాలలో ఒక్క విద్యార్థి కూడా కొత్తగా చేరకపోవడం ఆందోళనకరంగా చెందుతున్నారు. 1వ తరగతి కానీ 6వ తరగతిలో కానీ ప్రభుత్వ పాఠశాలలో కొత్తగా ఒక్క అడ్మిషన్ కూడా నమోదు కాలేదు. గత వైసీపీ ప్రభుత్వం ప్రపంచ బ్యాంకులతో చేసుకున్న సాల్ట్ ఒప్పందంలో భాగంగా పాఠశాల విద్యా సంస్థలో సంస్కరణ అమలు చేసింది. సుమారు 5000 ప్రభుత్వ పాఠశాలలో 3, 4, 5 తరగతులు ఉన్నత పాఠశాలలో గత ప్రభుత్వం తరలించింది. కొత్తగా అధికారంలో వచ్చిన కూటమి ప్రభుత్వం కూడా ప్రభుత్వ ప్రాథమికోన్నత ఉన్నత పాఠశాలలో పంపగా కూటమి ప్రభుత్వం మోడల్ ప్రైమరీ పాఠశాల పేరుతో విద్యార్థుల బడికి దూరం చేస్తుంది. ఇంటి పక్కనే ఉండాల్సిన బడి దూరం కావడంతో విద్యార్థులు ప్రైవేటు బడి పాట పడుతున్నారు. గత విద్యా సంవత్సరం 3200 పాఠశాలలో విద్యార్థులు 1వ తరగతిలో కానీ 6వ తరగతిలో కానీ ఒక్కరూ చేరలేదు. ఈ ఏడాది వాటితో పాటుగా అదనంగా మరో 1550 పాఠశాలలో కొత్తగా విద్యార్థులు చేరలేదు. దీంతో తమ ప్రభుత్వం తీసుకొస్తున్న సంస్కరణల ప్రభావం వల్ల ప్రభుత్వ పాఠశాలలో విద్యార్థుల సంఖ్య పెరుగుతుందని కూటమి ప్రభుత్వం చెబుతున్న ప్రచారంలో వాస్తవం లేదని తెలుస్తుంది. చిత్తూరు జిల్లాలో అత్యధికంగా 400 ప్రాథమికోన్నత ఉన్నత పాఠశాలలో ఒక్క విద్యార్థి కూడా కొత్తగా చేరలేదు. అంబేద్కర్ కోనసీమ జిల్లాలో ఈ సంఖ్య 220గా, ఏలూరులో 107 పాఠశాలలో ఇలాంటి పరిస్థితి ఉంది. ఈ ఏడాదిలో 1,50,000 మంది తగ్గుదల. ఒకసారి దయచేసి మిత్రులారా, వాస్తవాలు మీరందరూ కూడా చక్కగా తెలుసుకోండి. ఈ విషయాలన్నీ కూడా.